మన ఇంట్లో ఏ శుభకార్యమైనా ముందు ముగ్గుతోనే స్టార్ట్ అవుతుంది కదా, మేము అలాగే ముగ్గేసాం ముందు. మా అత్తయ్య అంతా పేడ నీళ్ళన్నీ చల్లింది, ఎందుకంటే అది నాకు చల్లడం చేత కాదు, అందుకే చల్లి ముందు పెట్టేసింది. మార్నింగ్ 3కే లేచాను నేను. ఇంకా నేను ఎలాగైనా పనిలో కొంచెం స్లోనే ఉంటాను. ముగ్గు వేయడానికి ఎంత టైం పట్టింది నాకు, ఒక 20 మినిట్స్ దీనికే సరిపోయి ఉంటుంది. చూసారా పిల్లలు ఇంకా పడుకొనే ఉన్నారు. మనం అంటే పని ఉండి పొద్దున్నే లేస్తాం, పిల్లలు ఏం చేస్తారు మార్నింగే లేచి. ఇంకా 3కి లేస్తే కానీ పనులు ఏం అవ్వలేదు. ఇంకా నిదానంగా పని ఒకటొకటి చేసుకుంటున్నాము, ఎందుకంటే మార్నింగే లేస్తేనే కదా పని అయ్యేది. ఇలాంటప్పుడు ఇంకా మన పని మనం చేసుకోవాల్సిందే. నేను కూడా ఫస్ట్ లేచేదాన్ని కాదు, అర్థమయ్యేది కాదు. దాని తర్వాత ఉండంగా ఉండంగా మార్నింగే లేస్తేనే పనులు అవుతాయని తెలిసింది. ఇంకా ముగ్గు వేయడం అయిపోయాక అందరికంటే ఫస్ట్ నేనే స్నానం చేస్తాను, ఎందుకంటే నేను స్నానం చేస్తేనే నైవేద్యం చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. నాకైతే ఫస్ట్ నిద్ర పట్టదు. ఇలా ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఫస్ట్ నాకు నిద్ర పట్టదు అనమాట, మేల్కొనే ఉంటాను కొంచెం. ఇంకా అందుకే మార్నింగ్ 3కే లేసి నైవేద్యం పెట్టేశాను, ఎందుకంటే ఇంకా ఇది ఫస్ట్ అవ్వాలి కదా నైవేద్యం అనేది. ఇంకా ఆల్రెడీ పట్టాలు, దేవుడి పట్టాలు అన్నీ నిన్ననే క్లీన్ చేసుకున్నాం. నా గోరింటాకు చూడండి ఎర్రగా పండింది, ముందుకు నైట్ అంతా ఉంచుకున్నాను కాబట్టి ఎర్రగా పండింది అనమాట. ఎంబటే కడిగేస్తే అంతేం ఉండదు. ఇంకా గడప ముందు అయితే ఇలా నిమ్మకాయలు పెట్టేసి నేను కూడా శారీ కట్టుకొని రెడీ అయిపోయాను, ఎందుకంటే నేను శారీ కట్టుకోవడం చాలా లేట్ అవుతుంది, లేకపోతే నన్ను అంటారు అందరూ, ఎందుకంటే అందరు రెడీ అయిపోయి కూర్చొని నన్ను అంటారు అనమాట లాస్ట్లో. అందుకే నేను ఫస్ట్ రెడీ అయిపోయాను. ఇంకా ఎలాగోలా మీ నాన్న ఎక్కడ తీసుకొచ్చాడో తెలియదు, మరి మామిడి ఆకులు అప్పటికప్పుడు తీసుకొచ్చి కట్టారనమాట. ఎంతైనా లేడీస్ రెడీ కావాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అర్థమే చేసుకోరు వీళ్ళేమో. వీళ్ళకేముంది షర్టు ప్యాంటు, మహా అయితే టీ షర్టు ప్యాంట్ ఉంటుంది, మనకి ఎన్ని ఉంటాయి కదా గాజులు, బొట్టు, కమ్మలు. కానీ మేము రెడీ అయిపోయి ఇక్కడ మా ఇంటి దగ్గర టెంపుల్ ఉంటుంది, చిన్న టెంపుల్. ఇక్కడ రాముడు ఉంటాడనమాట, రాముడు, సీత, లక్ష్మణుడు. కానీ ఇక్కడ ఏం ప్రస్తుతానికి ఇంకా విగ్రహాలు పెట్టలేదు, ఊరికే అలాగా చిన్న టెంపుల్ లాగా కట్టి ఇలా పడడానికే పూజ చేస్తున్నాము. ఇంకా నేను వీళ్ళ నాన్న ఇక్కడికి వచ్చి పూజ ఏర్పాట్లు అయితే చూసుకుంటున్నాము. ఇక్కడ నేను అన్ని పసుపు అంతా పూసి దేవుడి దగ్గర ఇక్కడ గడప అన్ని పసుపు పెట్టి పూజించాలి కదా, అక్కడ గుడి కూడా పూజించాలి. అందుకోసమని ఇంకా అన్ని వీళ్ళ నాన్న నేను ఇద్దరం కలిసి ఇలా పూజ ఏర్పాట్లు అయితే చూసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఇంట్లో పూజ చేశాను ఫస్ట్, వీళ్ళ నాన్న ఇంట్లో దీపం పెట్టేశారు. ఇంక ఇంట్లో దీపం పెట్టేశాక దేవుడి దగ్గర కూడా అంత దీపం పెట్టేశాము. ఇక్కడ రాముల స్వామి టెంపుల్ ఉందని చెప్పాను కదా మా ఇంటి దగ్గర. కుదిరినప్పుడు ఎలాగో మనమే చేస్తూ ఉంటాం ఎప్పుడు పూజ, అందుకే వీళ్ళ నాన్నతో చేపిస్తుంటాను నేను మ్యాక్సిమం కుదిరినప్పుడల్లా. ఇంకా పుట్టెంట్రుకలు అంటే ఒకటా రెండా ఎన్ని ఉంటాయి చూసుకోవాలి కదా. ఇంకా అవి ఇవి ముడుపు కట్టేసాం ముందైతే, ముడుపు కట్టేసి పక్కన పెట్టేసి పూజ చేసేసాము. ఇంకా మా అత్తయ్య అక్కడ గుడికి వెళ్ళాలి, ఇంకా అక్కడ అంకాలమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి అని మా ఊర్లో ఉంటారు అక్కడ దేవతలు. చెప్పాను కదా ఇంతకుముందు జాతర జరిగిందని. అక్కడికి కూడా వెళ్ళి టెంకాయ కొట్టేసి రావాలన్నమాట, ఎందుకంటే ముందు గ్రామ దేవతలు ఫస్ట్ కదా. ఇంకా ఈ ఊర్లో అందరికి అయిపోయాక మళ్ళీ మేము బయలుదేరుతాము. అందరు రెడీ అయిపోయారు. మా రుత్విని రెడీ చేయాలంటే మాత్రం అబ్బో హెడ్ఏక్ వచ్చేస్తుంది. వాళ్ళ నాన్న ఎన్ని మాటలు చెప్తే కానీ స్నానం చేసి రెడీ అవ్వలేదు మేడం గారు. ఇంక ఇప్పుడైతే పెద్దమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాం. ఫస్ట్ అక్కడ టెంకాయ కొట్టేసి మళ్ళీ అంకాలమ్మ తల్లి దగ్గరికి వెళ్తాము. మేము ఎక్కువ అమ్మవారిని కూడా నమ్ముతుంటాం అనమాట, అందుకే ఖచ్చితంగా ఇక్కడ టెంకాయ కొట్టేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము.
ఫస్ట్ ఏమో పిల్లల్ని ఇంటి దగ్గర పెట్టేసి మేము వీళ్ళ నాన్న వద్దాం అనుకున్నాం. మళ్ళీ ఎందుకులే, మెయిన్ మా రుత్వినే కదా ఎంట్రుకలు తీపిచ్చేది, ఇప్పుడు పిల్లలు కూడా వస్తే బాగుంటుందని చెప్పేసి ఇంక అందరు కలిసి వచ్చాం గుడికి. గుడి అంటే ఇక్కడ కూడా పెద్ద గుడిలాగా ఏం లేదు. ఇక్కడ ప్రస్తుతానికి ఇంకా గుడి డెవలప్ కట్టలేదన్నమాట. ఇప్పుడిప్పుడే కడుతున్నారు నిదానంగా, కొంచెం కొంచెం అన్నీ జరుగుతున్నాయి. అసలు నాకైతే అమ్మవారిని చూస్తుంటే నిజంగా అంటే అమ్మవారికే పూజ చేసినట్టు అనిపిస్తుంది. అంత బాగుంటారు ఇక్కడ అమ్మవారు. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా రెడీ అయినా ఏం చేసినా నాకే తెలియదు. ఇలాంటప్పుడు తొందర రెడీ అవ్వాలంటారు కదా, ఇంకెలాగోలా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాను నేను కూడా. ఇంక ఇక్కడ పెద్దమ్మ తల్లి దగ్గర టెంకాయ కొట్టేసి అంకాలమ్మ తల్లి అంటారు కదా, అక్కడికి వచ్చాము. ఇదే మెయిన్ టెంపుల్ అనమాట అంకాలమ్మ తల్లి. ఈమె గ్రామ దేవత. ఈ అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ జరుగుతుంది మా ఊర్లో. ఈ మధ్య గసం కూడా పెట్టారు. ఈ మధ్య ఒక 1 వీక్ 10 డేస్ అలా అయింది. ఇంకా వీళ్ళ నాన్నైతే తెలిసిన వాళ్ళందరినీ పిలుస్తున్నారు అనమాట. అక్కడ టెంపుల్ దగ్గర వాళ్ళు బాబాయ్ వాళ్ళందరూ ఉంటారు, కొంతమంది ఉంటారనమాట. అక్కడ వాళ్ళని పిలుస్తున్నారు రమ్మని. ఇంకా ఇద్దరు అమ్మ వాళ్ళకి టెంకాయ కొట్టేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా పసుపు పూసుకుంటున్నాము మేమందరం. కాళ్ళకు పసుపు అనేది ఖచ్చితంగా ఉండాలి కదా ముత్తైదువులు కాబట్టి, ఇంకా అందుకే అందరం పసుపు పూసుకున్నాము. అన్నం తినకూడదు, టిఫిన్ చేయకూడదు అంటే నేను పాలు తాగుతున్నాను. ఏం తినకపోతే నీరసం వస్తుంది కదా, అందుకే పాలు తాగాను. అంతవరకు ఉండాలంటే వెంట్రుకలు ఇచ్చేదాకా కొంచెం కష్టమే కదా, అందుకే నేనైతే పాలు తాగాను. వీళ్ళ నాన్నకు కూడా కాఫీ ఇచ్చేసాను. మాకైతే కన్ఫ్యూజన్ అసలు ఎంతమంది వస్తారా, ఎంతమంది పిలిచాము కానీ ఎంతమంది వస్తారా ఎలా ఏంటని అర్థం అవ్వలేదు ఫస్ట్. ఇంకొక వెహికల్ అయితే మాట్లాడాము, మా కార్ ఒకటి ఉంది. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని అందరం ఇక్కడ వెహికల్ దగ్గరకు వచ్చాము. వెహికల్స్కి కూడా పూజ చేస్తాం ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళాలంటే. ఇంకా మేము గుడి నుంచి వచ్చేటప్పటికి అందరు ఇంకా స్నానాలు చేసి రెడీ అయిపోయారు వీళ్ళు కూడా పిల్లలందరూ. ఇంకా వీళ్ళ నాన్న కారుకి అంతా పూజ చేసి బొట్లు కూడా పెట్టేశారు. మేము ఒక్కరం అయితే చేయలేదు, అందరు కలిసి హెల్ప్ చేశారు కాబట్టి అక్కడికి అయిపోయింది పని మొత్తం తొందరగా అయిపోయింది. ఇంకా కార్లన్నీ చెక్ చేసుకుంటున్నారు ఎవరెవరు ఎంతమంది వస్తున్నారని చెప్పేసి, ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలని ముందే డిసైడ్ అయితే బెటర్ కదా, ఎందుకంటే గజిబిజి అయిపోతుంది లాస్ట్లో. ఇంకా మా గోల ఒక సైడ్ అయితే పిల్లల గోల పిల్లలకి ఒక సైడ్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇక్కడ టెంకాయ కొట్టేసి బయలుదేరుతున్నాం ఇప్పుడు, ఎందుకంటే మనం సేఫ్గా తీసుకెళ్ళి ఇవే కదా, ఇప్పుడు దీనికే పూజ చేయాలి. మేమైతే మ్యాక్సిమం ఇలాగే పూజ చేసుకుంటాము. ఎక్కడికైనా అకేషన్ ఉంది వెళ్ళాలంటే వెహికల్స్లో ఇలాగే చేస్తాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంక ఈ పిల్లలు ఉన్నారే ఒక్కరిది ఒక గోల కాదనమాట, దాంట్లో ఎక్కుతాం దీంట్లో ఎక్కుతామని వీళ్ళతోనే సగం టైం అంతా సరిపోయింది. మీకు తెలిసిందే మా అత్త ఎదురొస్తుంది మేము ఎక్కడికి వెళ్ళినా కూడా, అది మాకు ఒక సెంటిమెంట్ అనమాట. బైక్లో కానీ కార్లో కానీ ఎక్కడికి వెళ్ళినా మా అత్త ఇలా ఎదురొస్తుంది. ఇంకా మేమైతే ఇప్పుడు బయలుదేరాము. ఇంకా ఎంత టైం పడుతుందో తెలియదు. అందులో ఇక్కడ మళ్ళీ వీళ్ళ బాబాయ్ వాళ్ళు మాల వేసుకున్నారంటే ఇద్దరు ఉన్నారు వీళ్ళ బాబాయ్ వాళ్ళు, వాళ్ళిద్దరు మాల వేసుకున్నారనమాట, శివుని మాల. సో మేము వాళ్ళ దగ్గరికి ఈరోజు వెళ్తున్నారు ఇరుముడులు కట్టుకొని.
ఇంకా ఇంట్లో వాళ్ళందరూ వెళ్తారు కదా స్వాములు ఇరుముళ్ళు కట్టుకొని వెళ్ళేటప్పుడు, అందుకోసమని మేము కూడా వెళ్దామని చెప్పేసి వెళ్ళాము గుడి దగ్గరికి. ఈ రోజే వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళు కూడా స్వాములు కూడా ఏం చేస్తాం మరి తప్పదు కదా, ఇంకా బాబాయ్ వాళ్ళు కాబట్టి, సొంతం బాబాయ్ వాళ్ళు కాబట్టి వచ్చి రావాల్సి వచ్చింది మేము కూడా. ఇంకా అన్నీ ఒకే రోజు పడ్డాయి అనమాట. ఏం చేస్తాం, ఇంకా అక్కడ లేట్ అయిపోతుంది ఇరుముళ్ళు అని చెప్పేసి వాళ్ళే అన్నారు. వాళ్ళ బాబాయ్ వాళ్ళు మీరు వెళ్ళిపోండి లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేము ఇంకా కనిపించేసి మా బావకి ఇంకా పూలదండలు వేస్తారు కదా ఇరుముళ్ళు కట్టేటప్పుడు, అలా ఇంకా మా బావకి మా మామయ్య అని చెప్పి ఓ వెహికల్ అంతా అక్కడే వదిలిపెట్టేసి ఇంకా అందరూ వీళ్ళ బంధువులందరూ అక్కడే ఉంటారు కదా, వాళ్ళని కూడా మళ్ళీ తీసుకురమ్మని చెప్పాము. మా బావ వాళ్ళు పూలదండ వేసి వచ్చేసరికి వాళ్ళకు లేట్ అయిపోయింది. మేము వెయిట్ చేస్తున్నాం ముందు వచ్చి. మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు అంత లోపటికి. మా అమ్మ వాళ్ళు బయలుదేరేసరికి లేట్ అయిపోయింది నైట్ వాళ్ళు కూడా. ఇంకా కొన్ని సాంగ్యాలు మేనమామనే చేయాలి కదా, వాళ్ళు కూడా నైటే బయలుదేరాల్సింది యాక్చువల్గా. ఇంకా మార్నింగ్ బయలుదేరి వచ్చేపాటికి లేట్ అయిపోయింది. మేము అట్లా వచ్చే టైంకి వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా రుత్వి అయితే అసలు ఉండట్లేదు, ఏదైనా నాకేందో చేస్తున్నారని చెప్పేసి భయపడ్డాము. అసలు గుండు గీపించుకుంటుందా లేదా అనుకున్నాం అందరము. ఫస్ట్ టైం అలా చేసింది కానీ తర్వాత వాళ్ళే భయపడ్డారు, గుండు గీసే వాళ్ళే ఎలా ఉంటుంది ఏమో పాప అని చెప్పేసి. తర్వాత అస్సలు సైలెంట్గా చేయించుకుంది. గుండు గీపించేటప్పుడు ఒక క్రాక్ కూడా పడలేదు, అంత బాగా చేయించుకుంది. సైలెంట్గా ఉందన్నమాట, బాగా గుండు చేయించుకుంది. ఇంకా మేమందరం కూడా వెంట్రుకలు ఇస్తామని అనుకున్నాం అనమాట. వీళ్ళ నాన్న కూడా గుండు చేయించుకున్నారు, మా జీవంతా అందరు కూడా గుండు చేయించుకున్నారు. కానీ నేను గుండు చేయించుకున్నాను లేదా అని కదా మీ డౌట్, నేను కూడా గుండు చేయించుకున్నాను. నేను కూడా మొక్కున్నాను అనమాట, ఇద్దరు పిల్లలకి ఇచ్చేటప్పుడు తలనీలాలు నేను కూడా ఇస్తానని అనుకున్నాను, అందుకని నేను కూడా చేయించుకున్నాను. ఇంకా కొద్ది రోజులు మన వీడియోస్లో నేను కొంచెం కనపడాలంటే ఎలాగో ఉంటుంది, మీరు అడ్జస్ట్ అయిపోండి. అయినా ఏం పర్లేదు, దేవుడికే ఇచ్చాను కాబట్టి ఇంకా అన్నీ ఆ దేవుడే అనమాట. ఇంకా వీళ్ళ నాన్నకైతే టెన్షన్ అవన్నీ కరెక్ట్గా అవుతుందా లేదా అని చెప్పేసి ఇంకా అక్కడ ఒడిబియ్యం అన్నీ పోస్తారు కదా, గుళ్ళోనే పోస్తారనమాట. నాకు ఒడిబియ్యము, మేము పుట్టు వెంట్రుకలు అంటే ఒడిబియ్యం కూడా పోపించుకుంటాము. సో అందుకే నాకు కూడా ఇంకా ఒడిబియ్యం పోసారనమాట, గుళ్ళోనే పోపించుకున్నాను. ఫస్ట్ ఏమో మూడం వచ్చింది, అమ్మ పోయాను అనింది. మళ్ళీ ఇంకేమనుకుంది ఏమో తెలీదు, ఇంకా పూజారిని అడిగింటే పోయొచ్చు అని చెప్పారంట, అందుకే ఒడిబియ్యం కూడా పోసేసింది. ఇక్కడ మేము అన్నదానంకి వచ్చామన్నమాట, ఎందుకంటే రోజు తినం కదా ఇంకా గుళ్ళో, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ అన్నదానం పెడుతుంటే ఇక్కడే తినేసాము. పైన కొండ పైన కూడా అలాగే కదా, అన్నదానం కదా అని అది ఇష్టం వచ్చినట్టు పెట్టట్లేదు వాళ్ళు మాత్రం. అన్నం ఫుడ్ చాలా బాగుంది అసలు. ఇంకా మాకంటే ముందు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ తినేసారు, బంధువులందరూ. మాకు అయిపోయే వరకు 4 అయిపోయింది, అంతవరకు వెయిట్ చేయాలంటే వాళ్ళు ఉండలేరు కదా. ఇంకా మా అత్తయ్య మేము ఉన్నాం అంతే తినకుండా, ఇంకా అందరు తినేసి వెళ్ళిపోయారు. లేకపోతే అంతమందికి వంట చేయాలంటే మాకైనా కష్టమే కదా. ఇంకా అందుకే ఇక్కడ అన్నదానంలో పెట్టించేసి వీళ్ళ నాన్న మనీ ఇచ్చేసారు వాళ్ళకి. అన్నదానం అంటే ఫ్రీగానే పెడతారు, కానీ మనం అలా ఫ్రీగా తిని వచ్చేస్తే బాగుండదు కదా, ఎంతో కొంత మనీ ఇస్తేనే బాగుంటుంది. ఇంకా మా రుత్విక్ అయితే వాళ్ళ అత్త చిట్టి కమ్మలు తీసుకొచ్చింది అనమాట, చిట్టి చెవులకి. ఇంకా అవి ఎప్పుడు కుట్టియాలో చూడాలి మరి, టైం వస్తుంది దానికి కూడా. ఇంకా మా యాక్చువల్గా అయితే మేనమామ వాళ్ళు తీసుకురావాలి, మా తమ్ముడు వాళ్ళు కూడా తీసుకొచ్చారు పోగులు అనేసి. ఇంకా వీళ్ళ అత్త కమ్మలు తీసుకొచ్చింది. ఇంతకీ అన్నీ చెప్పాను, ఎంట్రుకలు ఎక్కడ తీపిచ్చామో చెప్పలేదు కదా, ఒంటిమిట్ట అనమాట. మాకు రాముల స్వామి ఇంటి దేవుడు, అందుకే అక్కడే తీపిచ్చాము.
ముందైతే భద్రాచలం వెళ్ళాల్సి వచ్చేది, మనకు ఒంటిమిట్ట ఉంది కదా కాబట్టి ఇంక ఒంటిమిట్టలోనే తీయించాం మేము. మా రుత్వి గుండులో ఎలా ఉందో కామెంట్ చేయండి. రావడమేమో వస్తాం కానీ అందరినీ ఇంకా సెట్ చేసి ఇంకా ఒకరేమో బస్సులో వెళ్ళారు, ఇద్దరు ముగ్గురు, అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంది అలా వెళ్ళారు. ఇంకా మిగతా వాళ్ళందరూ కార్లో వచ్చేసారు. మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి 40 minutes 1 hour అలా పడుతుంది కడప అనమాట. కడప నుంచి ఒంటిమిట్ట, అందుకోసమని మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం దగ్గర ఉంటుందని. ఇంక ఇంటికి వచ్చేపాటికి అందరూ అలసిపోయారనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నా కదా, మేమైతే చాలా అలసిపోయాము. ఎందుకంటే అసలు ఏం తినకుండా ఇంక ఇందాక 4కి అలా తిన్నాం కదా, అసలు ఆకలి కూడా వేయట్లేదు. ఏదో తినాలంటే తినాలన్నట్టుగా తిన్నాం కొంచెం. ఇంకా వీళ్ళు ఇక్కడ గ్లోక్స్ వేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ మా మావయ్య మా ఆయన అన్నం తినిపించమని అడుగుతున్నారు ఇక్కడ మా అన్న, అందుకని తినిపిస్తున్నారు. ఏం చేస్తాం, ఇదేమో సిటీ కూడా కాదు, క్యాటరింగ్ తెప్పించుకోవడానికి అంత అలసిపోయినా మా అత్తయ్య మా అమ్మకి వంట చేశారు. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే like, share and subscribe to my channel. Keep watching Ruthvitalks.